Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు నేను ఒక హెల్తీ రెసిపీ అయిన కొర్రలతో ఉప్మాను ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా తయారీ విధానంలో చూసేద్దాము. దీనికోసం నైట్ ముప్పావు కప్పు వరకు కొర్రలను అయితే నానబెట్టుకున్నాను. మరునాడు ఉదయం ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోండి. అందులోకి పచ్చిశనగపప్పు, జీలకర్ర అవన్నీ కూడా పోపు దినుసులు వేయించుకోండి. అవి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, అలాగే క్యారెట్, పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని దూరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. పోపులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది అంతా ఫ్రై అయ్యాక మనం నైట్ నానబెట్టుకున్న కొర్రలని ఆ వాటర్తో సహా వేసుకోండి. ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు కొర్రలు తీసుకుంటే 3 గ్లాసుల వరకు అయితే నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. ఇది కరెక్ట్ క్వాంటిటీగా అయితే మనకు సరిపోతుంది. ఇలా కొర్రలను యాడ్ చేశాక ఒకసారి సాల్ట్ యాడ్ చేసుకొని చెక్ చేసుకోండి. ఇలా కూడా మొత్తం ఉడికిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్